ఇప్పుడు మీ అకౌంట్లలో డబ్బులు ఉంటాయి. పిల్లలు మీరు మీరు పిల్లలకి ఇచ్చేస్తారు. వాళ్ళు ఏదో ఇంకా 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 మంచిగా ఆడుతున్నాం అనేసి డబ్బులు కట్టే ప కట్టి ఆడే పరిస్థితిలో ఆడుతున్నారు ఆల్రెడీ. మీకు పోయే వరకు తెలియదు, ఎన్ని పోతున్నాయో కూడా తెలియదు. కొంచెం అది కూడా చూసుకోండి. దాన్ని సైబర్ క్రైమ్ అని అంటారు. మన ఫోన్లో అట్లాంటివి లేకుండా చూసుకోండి. దాదాపు గేమ్స్ అవి ఏమన్నా ఆడుకునేది ఉంటే బయట ఆడుకోమనండి. మీరు కూడా అన్ని ఓటీపీలు అవి వస్తే మేము అది ఇస్తాం, ఇది ఇస్తాం, అది వచ్చింది, ఇది వచ్చింది అంటే మీరు ఎ- ఎట్లా స్పందించద్దు అంతే. ఏమన్నా ఉంటే రండి, మీరు దగ్గరికి మాట్లాడుకుందాం రా, వస్తే పోలీస్ స్టేషన్లో అప్పచెప్పేయాలి వాళ్ళని. లేపద్దు అసలు వాళ్ళకు. ఒకసారి రెండుసార్లు చూడాలా, పోలీస్ స్టేషన్ మాట్లాడిపించేయాలి. చూడండి, ఓటీపీలు ఎవరికి ఏది చెప్పద్దు. ఏ బ్యాంక్ వాళ్ళు మేము ఇట్లా ఇస్తామని రానే రారు, ఎవరు ఇవ్వరు కూడా.
ఫ్రీగా ఎవరు ఇవ్వరు, మనకే ఉండాలి అవగాహన అనేది.
మనం పైసలు పోతే బ్యాంకులో డబ్బులు ఇయ్యరు, ఆడెవరో ఫ్రీగా ఇస్తారంటే ఎట్లా నమ్ముతారు మీరు?
మొన్న వడ్డీల కేసు కూడా చెప్పు, వడ్డీల కేసు కూడా చెప్పు.
సరేనా? జాగ్రత్త. ఏం ఓటీపీలు ఎవరికి చెప్పకండి
మనకి వడ్డీలు గిడ కనకాపూర్ దగ్గర అయిన కేసు చెప్పు మేడం.
పిల్లలు. ఉమ్, చెప్పు.
మన ఈ వడ్డీలు కనకాపూర్ కాడ అయిన కేసు చెప్పు. బంగారు ఎట్లా తీసుకున్నారు పోలీసు వాళ్ళమని చెప్పి ఆపి.
బండి మీద బండి మీద వంగ పిల్లాడు అమ్మ.
ఆ, ఈ కనకా కనకాపూర్ నుంచి ఖానాపూర్ వెళ్ళే రూట్లో ఆ, ముందర పోలీసులు ఉన్నారు.
అంటే ఇట్లాంటి పాపం అవగాహన కావాలా.
ఏదో పోయిందట, చెకింగ్ అవుతుంది, మీరు అందరూ అని ఇద్దరు తల్లి కొడుకు బండి మీద పోతుంటే వాళ్ళని ఆపేసి వాళ్ళ దగ్గర ఉన్న గోల్డ్ మేము దాచిపెడతామని చెప్పేసి అక్కడ పోతే మీరు తీసుకుంటారని చెప్పి వీళ్ళ దగ్గర తీసుకొని ఖర్చులో పెట్టుకున్నట్టు చేసిర్రట. ఆ ఉండండి ఒక్క నిమిషం అని వాళ్ళకి ఏదో మాయ చేసే లోపు వీళ్ళు ఆ బంగారం తీసుకొని సెకండ్లలో ఇటు రిటర్న్ జంప్ అయినరు. వీళ్ళు ఏది ఏదని ముందరకు పోతే ముందర ఎవరు లేరు. మా పేరు చెప్పి వేరే వాళ్ళని మోసం చేసేసిండ్రు. అట్లా ఎవరు మా వాళ్ళు అట్లా ఏం ఎవరు తీసుకోరు, మీరు నమ్మొద్దు.
పోలీసులు తీసుకోరు కాబట్టి మీరు నమ్మద్దు అట్లా
మేము తీ- అసలు తీసుకోరు పోలీసులకు.
ఇక్కడ కాలనీ దగ్గర చెకప్
అవుతున్నారు.
ఆ, అదే.
చేస్తున్నారని పోలీసులు చెకప్ చేస్తున్నారు కాలనీ దగ్గర అని.
మర్డర్ అయిందని.
వాళ్ళ దగ్గర మీ దగ్గర బంగారం ఉండద్దు, అక్కడ చెకప్ చేసి.
పేపర్లో పేపర్లో.